హాయ్ అండి, మీరెంత ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేము క్యాంప్ అయితే వెళ్ళాం కదా, వెళ్ళి వచ్చినప్పటికి మా టమాటా మొక్కలు అయితే బోల్డ్ టమాటాలు అయితే వస్తాయన్నమాట. వెళ్ళే టైంలోనే ఉన్నాయి. ఇవన్నీ చూసారు ఎంత బాగా పండిపోయాయి అనమాట టమాటాలని. ఇవైతే చాలా బాగున్నాయి. చెర్రీ టమాటాలు అంటారు కదా, అలా చిన్న టమాటాలు అనమాట. చాలా బాగున్నాయి అనమాట. బోల్డ్ టమాటాలు అయితే వచ్చాయండి. పచ్చివి కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇవేంటంటే మా చిన్నప్పుడు బుడబుడకాయలు అనేవాళ్ళండి. ఇప్పుడేవో మెడిసిన్కి దేనికో యూస్ చేస్తున్నారు. ఎందుకంటే నేను లాస్ట్ యూట్యూబ్ వీడియోలోనే చూసాను అనమాట ఈ చెట్టు కోసం. ఆటోమేటిక్గా ఇది మట్టిలో వచ్చింది, సరేనని చెప్పి ఉంచేసాను అనమాట. ఇవి తింటారు కూడాను. ఏంటంటే కొద్దిగా స్వీట్గా పుల్లగా ఉంటుంది, ఇది కొద్దిగా వగరుగా కూడా ఉంటుంది. ఇవి తిన్నానమాట. తినేసి పచ్చి ఇవైతే కొద్దిగా పచ్చి ఉన్నాయి, ఇంకా పెద్దవి అవుతాయి అనమాట. పండినప్పుడు స్వీట్నెస్ వస్తుంది బాగాను. అవే చూపిస్తాను అనమాట. మీలో ఎంతమందికి ఈ కాయల కోసం తెలుసు అన్నది చెప్పండి. మా చిన్నప్పుడు అయితే చాలా ఉండేవి, పొలాలు కట్టిన అంతాను ఎక్కడ పడితే అక్కడ ఉండేవి. అవైతే చూపిస్తున్నాను ఇలా తిన్నానని. ఇక్కడ ఏంటంటే కాకరపాదు అయితే వచ్చింది కదా, చిన్న కాకరకాయలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ ఒక 2-3 స్టార్ట్ అయ్యాయి. అది పాద అయితే కట్టాలన్నమాట. ఎలా కట్టాలో నాకు తెలియదు అని చెప్పి వదిలేసాను. ఇక్కడ ఏంటంటే పచ్చి టమోటాలు అయితే చాలా వచ్చాయండి. ఎన్ని టమోటాలు వచ్చాయో. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వచ్చాయన్నమాట. అవే తెంపుతున్నాను. మొన్న తెంపాను, అంతకుముందు కూడా తెంపేశాను అనమాట. ఒక 4 కాయలు అప్పుడు తెంపాను. తర్వాత ఇంకా ఇక్కడ 2 పెద్దవైపోయాయి కదని చెప్పి తీస్తున్నాను అనమాట. ఇంకా 2 ఉన్నాయి. అలా పచ్చిమిర్చి కూడా వస్తుంది అనమాట. రెండే రెండు మొక్కలండి అవి, కానీ బాగానే వస్తున్నాయి అలాగాను. ఇదిగోండి ఇలా టమోటాలు పచ్చిమిర్చి అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా చిన్న చిన్న టమోటాలు అయితే బోల్డ్ వస్తున్నాయి అలాగాను. ఇంకా ఫ్లవర్స్ అంటే రోజు దేవుడికైతే ఏదో ఒకటి పూస్తూనే ఉంది. ఇదనమాట మా garden. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.